చాలా సున్నితమైన విషయాలను చాలా ఎంటర్టైనింగ్గా ఆలోచింపచేసే విధంగా చూపెట్టిన సినిమానే Pk. ఇది ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో వచ్చిన సినిమా కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ సినిమా గురించి డిస్కషన్ ఎందుకనుకుంటున్నావా? ఎందుకంటే ఇది సినిమా రివ్యూ కాదు కాబట్టి. vNASHanam పాడ్కాస్ట్లో డిస్కస్ చేసే చాలా విషయాలను, ఎస్పెషల్లీ దేవుడు, మతం, భయం, దొంగ బాబాలు, నమ్మకం, మూఢనమ్మకం లాంటి విషయాలను ఈ సినిమాలో చూపెట్టారు కాబట్టి. నువ్వు దేవుణ్ణి నమ్మని నాస్తికుడు అయితే ఈ సినిమా చూడు. దేవుణ్ణి నమ్మే ఆస్తికుడు అయితే ఖచ్చితంగా ఈ సినిమా చూడు. యూట్యూబ్లో హిందీలో ఉంది. అయితే ఇక్కడ నేను ఈ సినిమా గురించి చెప్పాలనుకున్నది ఏంటంటే కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, నటనల గురించి కాదు. సినిమా స్టార్టింగ్లో ఒక వ్యోమగామి ఆమీర్ ఖాన్ స్పేస్ షిప్లో భూమిపైనున్న రాజస్థాన్ ప్రాంతంలో ల్యాండ్ అవుతాడు. అతని మెల్లో స్పేస్ షిప్ రిమోట్ తప్ప ఒంటిపై బట్టలు కూడా ఉండవు. దూరంగా కనిపించిన ఒక వ్యక్తిని చూసిన ఆమీర్ ఖాన్ పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి అతని గెటప్ను ఆశ్చర్యంగా చూస్తాడు. ఆ వ్యక్తి కూడా ఆమీర్ ఖాన్ని ఆశ్చర్యంగా చూసి అతని మెడలో ఉన్న స్పేస్ షిప్ రిమోట్ లాక్కొని పారిపోతాడు. ఇప్పుడు ఆ రిమోట్ లేనిదే ఆమీర్ ఖాన్ తిరిగి వెనక్కి వెళ్ళలేడు. ఇక్కడి నుండి స్టార్ట్ అవుతుంది కథ. ఈ భూగ్రహం మీద మోస్ట్ పవర్ఫుల్ది ఏదైనా ఉంది అంటే అది మనిషి దృష్టిలో గాడ్. ఎందుకంటే ఆ గాడ్ మాత్రమే ఈ మనిషికున్న సమస్యలన్నింటినీ తీరుస్తాడని నమ్ముతాడు కాబట్టి. ఆమీర్ ఖాన్ కూడా తన రిమోట్ని తనకివ్వమని గాడ్ని అడుగుతాడు. కానీ భూగ్రహం మీద ఉన్న కన్ఫ్యూజన్ ఏంటంటే ఇక్కడ ఒక్క దేవుడు లేడు కదా. రకరకాల దేవుళ్ళు, రకరకాల కంపెనీలకు రకరకాల సీఈఓలు, ఆ కంపెనీలకు రకరకాల డ్రెస్ కోడ్లు, ఆచార వ్యవహారాలు. ఎంత గొప్ప అంటే నా దేవుడు గొప్ప అంటే నా దేవుడు గొప్ప అని పక్క దేవుణ్ణి పూజించేవాడిని చంపేంత గొప్ప. మతం మన దేశంలో బిజినెస్ ఎలా అయిందో చెప్పే ఒక సీన్ ఉంటుంది. ఆమీర్ ఖాన్ ఒక హిందూ టెంపుల్కి వెళ్తాడు. గుడి ముందు దేవతల విగ్రహాలు అమ్మే షాప్ ఉంటుంది. వెళ్ళి విగ్రహాన్ని అడుగుతాడు. అక్కడ చిన్నదానికి ఒక రేటు, పెద్ద విగ్రహానికి మరో రేటు ఉంటుంది. తేడా ఏంటని అడుగుతాడు. సైజ్ మాత్రమే డిఫరెంట్ అని చెప్తాడు. చిన్నది తీసుకుంటాడు. ఆ గుడి ముందున్న భిక్షగాళ్ళ పక్కన కూర్చొని ఫుడ్ కావాలని ఆ విగ్రహాన్ని అడుగుతాడు. ఎవరో చేతిలో పెట్టి వెళ్తారు. రిమోట్ కావాలని అడుగుతాడు. రాదు. దాంతో ఈ విగ్రహం పనిచేయట్లేదని షాప్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. వాళ్ళు మరో రెండు వందలు తీసుకొని కొబ్బరికాయ, అగరబత్తీలు చేతిలో పెట్టి గుడిలో అసలైన పెద్ద విగ్రహం ఉంది, అక్కడికి వెళ్ళి కోరుకోమంటాడు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గుడిలో ఉన్న విగ్రహాన్ని చేసింది మనిషే, గుడి బయట అమ్మే విగ్రహాలను చేసింది కూడా మనిషే. మరి తేడా ఎక్కడుంది?
వీళ్ళంతా నీ భయం వల్ల పుట్టిన నమ్మకాన్ని అమ్ముక దొబ్బుతున్నారు తప్పితే నీకు దానివల్ల సొల్యూషన్ దొరుకుతుందా అనేది ఇక్కడ పాయింట్. మరొక సీన్లో అనుష్క శర్మ ఫాదర్ పెద్ద భక్తుడు. అతను నమ్మే ఒక దొంగ బాబా వేషాలని ప్రశ్నిస్తే ఫాదర్ కూతుర్ని చెంపపై కొడతాడు. అంటే ఒక ప్రశ్నకి సమాధానం లేనప్పుడు మాత్రమే హింస బయలుదేరుతుంది. నువ్వు దేవుడికి సంబంధించిన ప్రశ్నల్ని అడిగినప్పుడు కూడా ఈ ఛాందసవాదులు చేసే పిచ్చి చేష్టే హింస. అందుకే ఏ మతమైనా నువ్వు గుడ్డిగా నమ్ము అని చెప్తుందే తప్ప నీ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వదు. అదే సీన్లో దేవుడంటే నమ్మకం పుట్టడానికి కారణం కూడా భయమేనని ఆమీర్ ఖాన్ చెప్తాడు. అందుకే స్వర్గం నరకాలను ఈ మతం సృష్టించిందంటాడు. మరో సీన్లో ఒక దొంగ బాబా చేతిలో నుండి బంగారు చైన్ను తీస్తాడు. దానికి ఒక వ్యక్తి గాల్లో నుండి అవలీలగా బంగారాన్ని సృష్టించినప్పుడు ఈ దేశం ఎందుకింత వెనుకబడి ఉంది, మీ ఆశ్రమాలెందుకు మేమిచ్చే డొనేషన్లపై ఆధారపడి నడుస్తున్నాయని ప్రశ్నిస్తాడు. నిజమే కదా. మరో చోట కొట్టడానికి వస్తే చెంపలపై దేవుళ్ళ స్టిక్కర్లు వేసుకుంటాడు ఆమీర్ ఖాన్. కాబట్టి ఈ దేవతల పేర్లు చెప్పుకొని ఒక మతం యూనిఫామ్ వేసుకొని లంగా వేషాలు వేసేది ఇందుకేనని అర్థం చేసుకోవాలి. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని నువ్వెన్నైనా వేషాలు వేయవచ్చు, ఎందుకంటే నిన్ను ఎవ్వడూ ముట్టుకోడు కాబట్టి. ఇలాంటివి ఇంకా చాలా సీన్లున్నాయి. ఫైనల్గా ఆమీర్ ఖాన్ పాత్ర ద్వారా చెప్పించింది ఏంటంటే, నువ్వు ఎన్ని మతాలు మారినా ఎన్ని మందిరాలు తిరిగినా నీ సమస్యను నువ్వే సాల్వ్ చేసుకోవాలి తప్ప దేవుడు నీకేం చేయడు. ఎందుకంటే మనిషి భయం నుండి పుట్టిందే దేవుడు. మనిషిని కంట్రోల్ చేసి సక్రమమైన మార్గంలో పెట్టడానికి పుట్టించిందే మతం. కానీ ఈ మత గ్రంథాలను రాసిన వెధవలు మగవాళ్ళు కాబట్టి వాళ్లకు అనుకూలంగా స్త్రీకి ప్రతికూలంగా రాసుకున్నారు. ఇక్కడ మగాడికో నీతి, స్త్రీకి మరో నీతి, ఎక్కువ కులస్తునికో నీతి, తక్కువ కులపోడికో నీతి, పిల్లలకో న్యాయం, పెద్దలకి మరో న్యాయం. మతం నిన్ను ప్రశ్నించకుండా చేస్తుంది, నిన్ను భయం భయంగానే బతకమని చెప్తుంది, నిన్ను వేల సంవత్సరాల వెనక్కి లాగుతుంది. మళ్ళీ ఈ దేశంలో మతాల తలలు ఎగసెగసి పడుతున్నాయి, విద్వేషాల విషం విరజిమ్ముతోంది. లా అండ్ ఆర్డర్లు, రాజ్యాంగాలు లేని కాలంలో మనిషిని సక్రమమైన మార్గంలో పెట్టడానికి పుట్టించిన అసక్రమమైన రొచ్చు ఈ మతం. దేవుడు మనిషిని పుట్టించలేదు, మనిషే దేవుణ్ణి సృష్టించాడు. ఈ లుచ్చా దొంగ బాబాల కాళ్ళు పట్టుకొని వేళ్లాడే పిచ్చి సన్నాసుల్లారా, మిమ్మల్ని లేని ఆ దేవుడు కూడా రక్షించలేడు. కాబట్టి బతికినంతకాలం ఇలా భయపడుతూనే చావండి.